వెల్కమ్ టు సూపర్ హ్యూమన్ లైఫ్ దేవుడితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు మహాపరిశుద్ధుడ సర్వశక్తి కలగిన దేవ ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను పరిశుద్ధాత్మ దేవ ఈ కార్యక్రమాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు దీవించండి అనేక మంది ఆత్మీనేతాలనైనా తెరవబడాలి వాళ్ళ జీవితాలను మార్చుకోవాలి మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించాలి అలాగున దీవించమని తండ్రి ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు ఆ శతాధిపతి ప్రభువ నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడిన వాడను నా చేతి క్రింద సైనికులు ఉన్నారు నేను ఒకని పొమ్మంటే పోవను ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చాను యేసు ఈ మాటలు విను ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి ఇజ్రాయేలీల్లో నేను ఎవరికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శతాధిపతి శతాధిపతి దాసుడు అనారోగ్యంతో బాధపడుతున్నారు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే నేను వచ్చి అంటారు దానికి శతాధిపతి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే నీవు నా ఇంట్లోకి వచ్చినకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును ఎలా చెప్పగలిగారు నువ్వు మాట మాత్రము సెలవిమ్ము నా దాసుడు స్వస్థపరచబడును బైబిల్లో ఉంటుంది దేవుడు తన వాక్కును పంపి వారిని స్వస్థపరిచను ఇంత లోతుగా శతాధిపతి ఎలా తెలుసుకున్నారు యేసు ప్రభు కూడా స్వయంగా శతాధిపతి గురించి ఏం చెప్తారంటే ఇజ్రాయేలులో ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు అని నిత్యముగా మీతో చెప్పుచున్నాను ఇజ్రాయేల్ కూడా అంత విశ్వాసం ఎవరి దగ్గర యేసు ప్రభు చూడలేదంట అంత విశ్వాసం శతాధిపతికి ఎలా వచ్చింది శతాధిపతి మాట నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును దాంట్లో ఉన్న ఆ విషయం ఏంటో మనం తెలుసుకుందాం ఆయన చెప్పింది ఏంటంటే తొమ్మిది వచనంలో ఉంటుంది నేను కూడా అధికారమునకు లోబడిన వాడును నా చేతి క్రింద సైనికులు ఉన్నారు నేను ఒకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చాను చూడండి ఎంత స్పష్టంగా ఉందో రోమా చక్రవర్తి అధికారానికి ఆయన లోబడి ఉన్నాడో ఆయనకు అధికారం వచ్చింది జాగ్రత్తగా మీరు వినాలి నేను కూడా అధికారమునకు లోబడిన వాడను నా చేతి కింద సైనికులు ఉన్నారు నేను ఒకరిని పొమ్మంటే పోవును ఒకరిని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చాను కొంచెం లోతుగా పరిశీలిస్తే పైన అధికారులు ఉన్నారు వాళ్ళు గనక ఒక మాట చెప్తే ఆ మాట ఎలా ఉంటుందంటే సీజర్ చెప్పినట్టు ఉంటుంది సీజర్ అంటే రోమా చక్రవర్తిని సీజర్ అంటారు శతాధిపతి పైన ఉన్న అధికారి నువ్వు ఇలా చేయమంటే శతాధిపతి చేసేస్తాడు ఎందుకని ఆ మాట ఎలా ఉంది ఆ మాట సీజర్ చెప్పినట్టు ఉంటుంది ఇప్పుడు ఈయన తన కింద ఉన్నారు వంద మంది సైన్యం తను ఒక మాట చెప్తే వాళ్ళు చేసేస్తారు ఈయన మాట ఎలా ఉంటుందంటే సీజర్ మాటలా ఉంటుంది అధికారానికి లోబడి ఉంటే మనకు అధికారం వస్తుంది ఆ విషయం శతాధిపతికి బాగా తెలుసు ఇక్కడ మీరు స్పష్టంగా ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం దేవుని అధికారానికి లోబడితే మన మాట దేవుని మాటలా ఉంటుంది బైబిల్లో మీరు చదివే ఉంటారు దేవునికి లోబడండి అపవాదిని ఎదిరించండి అతడు మీ యొద్ద నుండి పారిపోవును దాంట్లో ఉన్న మర్మం ఏంటో తెలుసా మనం అనేకమైన బంధకాలు సమస్యలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ ఇబ్బందుల నుంచి బయటకు రానప్పుడు ఒకటే పరిష్కారం దేవునికి లోబడి ఉండండి మీ జీవితాన్ని సరిచేసుకోండి దేవుని మాట వినండి ఎప్పుడైతే మీరు దేవునిలో బలపడి ఉంటారో మీరు దేవునికి లోబడి ఉంటారో మీరు ఒక మాట చెప్తే ఆ మాట మీరు చెప్పినట్టు కాదు యేసు ప్రభు చెప్పినట్టు ఉంటుంది మీ జీవితంలో బంధకాలు కలిగిస్తున్న అపవాది అధురాత్మలు పారిపోతాయి అంత గొప్ప మర్మం ఉంది ఈ విషయం తెలుసుకుంటే మీ జీవితం మారిపోతుంది అందుకనే యేసు ప్రభు ఏమంటారంటే ఇజ్రాయేలీలో కూడా ఇంత విశ్వాసం నేను ఎప్పుడు గమనించలేదు జాగ్రత్తగా మీరు వినాలి శతాధిపతి అంటే ఆయన కింద వంద మంది సైన్యం ఉన్నారు ఆయన అధికారానికి లోబడి ఉన్నాడు ఎవరు అధికారానికి లోబడి ఉన్నారు సీజర్ అధికారానికి తన పైన ఉన్న ఆఫీసర్ ఇది అనుకో ఆఫీసర్ చెప్పినట్టు కాదు సీజర్ చెప్పినట్లు ఈయన చేసేస్తాడు అట్లాగే ఈయన కింద ఉన్నారు కదా ఒకరిని పొమ్మంటే పోవును ఒకరిని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును ఈయన కింద ఉన్న వాళ్ళతో వచ్చేయమంటే వాళ్ళు చేసేస్తారు అంటే ఈయన మాట ఎలా ఉంటుంది ఈయన మాట సీజర్ మాట ఈయన మాట చక్రవర్తి మాట అనమాట వారు చేసేస్తారు అధికారం అంటే ఏంటో నీకు తెలుసు అధికారానికి లోబడి ఉంటే అధికారం వస్తుంది ఈ విషయం ఆదామో అవకు తెలియదు ఆదాము అవను దేవుడు ఏదైనా వనంలో ఉంచి సమస్తము వాళ్ళ చేతిలో పెట్టేస్తారు సమృద్ధి ఉంది నిత్య జీవం ఉంది దేవునితో సహవాసం ఉంది ఏ కొరత లేదు ఎంత సంతోషమైన జీవితాన్ని దేవుడు మన కోసం ఏర్పాటు చేస్తాడు మనకి అంటే ఆదాము అవ మన పూర్వీకులే దేవుని మాట విని ఉంటే ఈ భూమి అంతా పరలోకంలో ఉండేది ఇప్పటికి కూడా రెండో రాకల్లో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మీరు ప్రకటన గ్రంథంలో చదవండి భూమంతా ఏదైనా వనంలానే ఉంటుంది భూమి మీదకి పరలోక పట్టణం దిగి వస్తుంది ఎరుషలేని పట్టణం ఇక్కడ భూమి మీద దేవుడు మనతో పాటు ఉంటాడు ఇక దుఃఖము వేదన ఏమీ ఉండవు మరణం ఉండదు చాలా స్పష్టంగా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఏదైనా వనంలో ఉన్నాయి ఆదాము అవ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు దేవుని అధికారానికి లోబడి ఉంటే మొత్తం వాళ్ళదే భూమి మీద అధికారం వాళ్ళదే అంటే భూమి మీద అధికారం మనదే వాళ్ళు దేవుని అధికారానికి లోబడకుండా అపవాది మాట విన్నారు మొత్తాన్ని కోల్పోయారు అసలు సమస్య అది ఎంత గొప్ప విషయం శతాధిపతికి అర్థమయ్యింది ఆయన ఏమన్నారు తెలుసా నువ్వు మాట మాత్రం సెలవు నా దాసుడు స్వస్థ పొందుతాడు అందుకని యేసు ప్రభు ఆయన మెచ్చుకోవడం జరిగింది ఈ అధికారం ఎక్కడి నుంచి వస్తుందో చూడండి చిన్నప్పుడు మనం తల్లిదండ్రుల అధికారానికి లోబడితే తల్లిదండ్రుల మాటకు రెస్పెక్ట్ ఇస్తే మన జీవితం బాగుంటుంది అప్పుడేమవుతుంది తెలుసా తర్వాత మనం దేవుని అధికారానికి లోబడి ఉంటాం దేవుని మాటకు విలువేస్తాం ఎప్పుడైతే తల్లిదండ్రుల మాటకు విలువిస్తామో తర్వాత దేవుని మాటకు లోబడి ఉంటాం దేవుని మాటకు రెస్పెక్ట్ ఇస్తాం అప్పుడు మన జీవితం చాలా గొప్పగా ఉంటుంది మనం ఫలించి ఆశీర్వదించబడతాం మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం ఇదంతా దేవుని మాటకు లోబడే విషయం మీదే ఆధారపడి ఉంటుంది అది చిన్నప్పటి నుంచి వస్తుంది నువ్వు తల్లిదండ్రుల మాట వింటావు తల్లిదండ్రుల మాటకు రెస్పెక్ట్ ఇస్తావు నెక్స్ట్ దేవుని మాట వింటావు దేవుని మాటకు లోబడి ఉంటావు దేవుని అధికారానికి లోబడి ఉంటావు తర్వాత ఏదైనా జాబ్ చేస్తున్నావు ఇంకేమన్నా చేస్తున్నావు నీ పై అధికారులకు నువ్వు లోబడి ఉంటావు పై అధికారులు చెప్పింది చేస్తావు నువ్వు పై అధికారులు చెప్పింది చేసేవనుకో అంత నీ చేతిలో పెట్టేస్తారు అంతే కదా నువ్వు మాట చాలా ఇబ్బంది అవుతుంది అధికారానికి లోబడి ఉంటే మనకు అధికారం వస్తుంది ఈ విషయం మీ జీవితాన్ని మార్చేస్తుంది నువ్వు వార్త పదహారో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలు నేను చదువుతాను చూడండి పదవ వచనం మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును మిక్కిలి కొంచెంలో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును మనకిచ్చిన కొంచెంలో నమ్మకంగా ఉండాలి మనకిచ్చిన కొంచెంలో దేవునికి లోబడి ఉండాలి నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే నువ్వు కొంచెంలో యథార్థంగా ఉంటే అది నువ్వు జాబ్ చేసే దగ్గర కావచ్చు ఇంట్లో కావచ్చు దేవుని విషయంలో కావచ్చు నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే నువ్వు ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటావు ఎక్కువ బాధ్యతలు నీకు ఇచ్చేస్తారు ఎక్కువ ఆశీర్వాదం నీకు వస్తుంది ఎందుకంటే నువ్వు ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటావు పదకొండవ వచనం కాబట్టి మీరు అన్యాయపు పసిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడలా సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయును అన్యాయపు సిరి లోకంలో ఉన్న డబ్బుల విషయంలో దేవునికి నమ్మకంగా లేకపోతే అంటే డబ్బుల విషయంలో దేవుని పనికి సపోర్ట్ చేయకపోతే సత్యమైన ధనం అభిషేకం నీకు ఎవరిస్తారు పరిశుద్ధాత్మతం ఎలా నింపబడతావు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు ఎలా జరుగుతాయి అది ప్రశ్న అక్కడ ఒక్కసారి నువ్వు దేవుని ఆత్మ చేత నింపబడితే పరిశుద్ధాత్మ చేత నింపబడితే నీ జీవితం మొత్తం మారిపోతుంది నువ్వు వెలకట్టలేవు నీకు అభిషేకం ఎవరిస్తారు సత్యమైన ధనం ఎవరిస్తారు అది ఎలా వస్తుందంటే ఈ లోక ధన విషయంలో అన్యాయపు సిని నమ్మకంగా ఉంటే నువ్వు దేవుని పనికి ఇస్తే దేవుణ్ణి సత్యమైన ఇస్తాడు దేవుణ్ణికి అభిషేకం ఇస్తాడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడతావు నువ్వు ఆశీర్వదించబడతావు నువ్వు బంధకాలను జయించి బయటకు వస్తావు నువ్వు సమస్యలను జయించి బయటకు వస్తావు ఎందుకంటే దేవుని యొక్క శక్తి నీలో పనిచేస్తుంది దేవుణ్ణి నీతో మాట్లాడుతాడు దేవుణ్ణి మార్గాన్ని సరళం చేస్తాడు నువ్వు ఆశీర్వదించబడి నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు తర్వాత మీరు పరుల సొమ్మ విషయంలో నమ్మకంగా ఉండని ఎడలా మీ సొంతమైనది మీకు ఎవరిచ్చను మీరు ఎక్కడన్నా జాబ్ చేస్తున్నారు ఇంకేమైనా చేస్తున్నారు అది వేరే వాళ్ళకు సంబంధించింది ఆ విషయంలో నమ్మకంగా లేకపోతే రేపు మీ విషయంలో మీకెవరు నమ్మకంగా ఉంటారు నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటేనే ఎక్కువలో నమ్మకంగా ఉంటావు వేరే చోట మనం ఏదైనా చేస్తున్నప్పుడు మనం నమ్మకంగా ఉన్నాం అనుకోండి మనం యథార్థంగా ఉన్నాం అనుకోండి ఖచ్చితంగా మంచి పొజిషన్ ఇస్తాను నీకు వేరే వాళ్ళ విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటే వేరే వాళ్ళ బిజినెస్ విషయంలో నీకు నమ్మకం ఉంటే నిన్ను మంచి స్థానంలో వాళ్ళు నుంచో అది అక్కడ ఉన్న మాటలు ఇదంతా లోకస్ వార్త పదహారో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాల్లో ఉన్నాయి ఆటోమేటిక్గా ఏం జరగవు దేవుడు ట్రైనింగ్ ఇస్తారు బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది నువ్వు ఎలా ఉంటే నీ జీవితం మంచిగా ఉంటుంది ఎలా ఉంటే గొప్ప కళలు పొందుకుంటావో అది బైబిల్లో ఉంటుంది దీన్ని మీకు లోతుగా నేను వివరిస్తాను చూడండి ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం పదహార వచనం నేను చదువుతాను ఆహారం వలనే కాక యహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతరని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగ చేసి నీవే కానీ నీ పితరులే గాని ఎన్నడు ఎరుగని మన్నాతో నిన్ను పోషించాను తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమును నిన్ను పోషించాను జాగ్రత్తగా నేను చెప్పిన మాటలు వినండి ఇజ్రాయేలి దేవుడు అనేకమైన అద్భుతమైన కార్యాలు చేసి బానిసత్వం నుంచి విడిపించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి వాళ్ళని ఆరింగ్ నడిపించి తీసుకొచ్చారు వాళ్ళు ఎక్కడ ఉన్నారు అరణ్యంలో ఉన్నారు అరణ్యంలో ఉన్నప్పుడంట దేవుడు వారిని టెస్ట్ చేశారు దేవుడు వాళ్ళని శోధించాడు చాలా స్పష్టంగా రాయబడింది ఎందుకు శోధించాడు ద్వితీయోపదేశాండ ఎనిమిదో అధ్యాయం పదహారు వచ్చిన ఉంటుంది తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యము నిన్ను పోషించెను చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు దేవుణ్ణి నమ్మాలి అంటే అరణ్యంలో ఉన్నారు అరణ్యంలో నీరు దొరకదు అరణ్యంలో ఆహారం ఉండదు అరణ్యంలో ఉండటానికి ఏమీ ఉండదు అంటే ఒక్కసారి అరణ్యంలోకి అన్ని లక్షల మంది ఇజ్రాయిలు వచ్చారు చూడండి ఒకసారి పరిస్థితి ఎలా ఉంటుంది మనం ఎలా ఆలోచిస్తాం ఈ లోకంలో చాలామంది ఎలా ఆలోచిస్తారంటే అన్నీ ఇంట్లో ఉంటాయి అన్నీ దాచుకుని ఉంటారు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉంటుంది కానీ భవిష్యత్ ఏమైపోద్దని భయపడి మరీ గందరగోళంలో జీవిస్తూ ఉంటారు వీళ్ళ పరిస్థితి చూడండి వాళ్ళు అరణ్యంలో ఉన్నారు కొన్ని లక్షల మంది ఉన్నారు అరణ్యంలో కనుచూపు మేరలో నీరుండదు కనుచూపు మేరలో పచ్చని మొక్క ఉండదు మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళకి భయం వేసింది తినే పరిస్థితి ఏంటని మీరు ఎలా దొరుకుతాయా అని దేవుడు వారిని శోధించాడంట ఎందుకంటే అటువంటి టైంలో దేవుని మీద వాళ్ళు ఆధారపడాలి వాళ్ళు ఆధారపడినప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాల్లో ఆధారపడితే దేవుని యొక్క గొప్పతనం వాళ్ళకు తెలుస్తుంది దేవునితో సహవాసం కలిగి ఉంటారు రేపు పెద్ద పెద్ద విషయాల్లో దేవుని మీద ఆధారపడాల్సి వస్తుంది చాలా స్పష్టంగా రాయబడిన మాటలు తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు విరగని మన్నాతో అరణ్యం నిన్ను పోషించను చివరికి వాళ్ళకి మేలు చేయాలని చెప్పి దేవుడు వాళ్ళని శోధించాడు వాళ్ళని టెస్ట్ చేశాడు ఆహారం విషయంలో నీరు విషయంలో దేవుడు బండ నుంచి వాళ్లకు నీళ్ళు ఇచ్చాడు మారాజాలను మద్రజలంగా మార్చారు పరలోకం నుంచి మన్నా కురిపించారు మాంసం కావాలంటే పూరేళ్ళు వచ్చి వాళ్ళ పాలెం చుట్టూ వాళ్ళనే పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు వాళ్ళు ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడ్డారు దేవుని మీద ఆధారపడకపోతే వాళ్ళకి ఏమీ లేదు దేవుని మీద ఆధారపడేలా దేవుడు వాళ్ళని చేశాడు దేవుడు వాళ్ళని శోధించాడు టెస్ట్ చేశారు ఎందుకో చెప్పనా తర్వాత వాళ్ళు తేను ప్రవహించే దేశంలోకి వెళ్ళాలి అంటే యుద్ధం చేయాల్సి వస్తుంది ఆ యుద్ధంలో వాళ్ళు భయపడితే తేల ప్రవహించే దేశాన్ని స్వాధీనం చేసుకోలేరు పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడాలి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడాలంటే చిన్న చిన్న విషయాల్లో దేవుడు వాళ్ళని పరీక్షించాడు చిన్న చిన్న విషయాల్లో దేవుడు వాళ్ళని శోధించాడు ఈ తినే విషయంలో నీటి విషయంలో చిన్న చిన్న విషయాల్లో అది ఎట్లా ఉంటుందంటే ఒకవేళ దేవుణ్ణి నమ్మకపోయినా మనం ఏదో ఒకటి మేనేజ్ చేయవచ్చు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి మనం దేవుని మీద ఆధారపడి దేవుని కార్యం జరగకపోయినా మనం మేనేజ్ చేసుకుంటాం మరి పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు నువ్వు మేనేజ్ చేయలేవు ఖచ్చితంగా దేవుడే నీ జీవితంలో కార్యం చేయాలి ఖచ్చితంగా దేవుడే జోక్యం చేసుకోవాలి దేవుడు జోక్యం చేసుకో పోతే ఆ పరిస్థితి మారదు అది ఎక్కడి నుంచి అలవాటు అవుతుంది చిన్న చిన్న సమస్యల నుంచి అలవాటు అవుతుంది ఒక్కసారి చూడండి ఇజ్రాయేలీలుకి అలవాటు అవల వాళ్ళు పాలూ ప్రవహించే దేశానికి వెళ్ళమంటే వాళ్ళు ఏం చేశారో తెలుసా అమ్మో మేము వెళ్ళలేం మేము ఆ యుద్ధం చేయలేం మేము గెలవలేం మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోతామన్నారు మనం అధికారానికి లోబడి ఉంటే మనకి అధికారం వస్తుంది సపోజ్ దేవుని పని చేస్తున్నాం దేవుని అధికారానికి లోబడి ఉంటే ఎట్లా ఉంటుందో చెప్పనా దేవుని మాట వింటూ యదార్థంగా ఉంటూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడితే దేవుని అధికారానికి లోబడి ఉంటే నేను ముందే చెప్పాను దేవునికి లోబడి ఉండు అపవాదిని ఎదిరించండి అతడు మీ వద్ద నుండి పారిపోవును దేవుని మాటకు లోబడి నువ్వు మాట్లాడితే అది నీ మాట కాదు దేవుని మాట అపవాదికి ఎలా వినపడుతుందంటే నీ మాటల కాదు దేవుని మాటలు వినపడుతుంది నీ జీవితం నుంచి పారిపోతాడు నువ్వు బంధకాల నుంచి విడుదల పొందుతావు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి అంత లోతైన విషయాన్ని మనం ధ్యానిస్తున్నాం మనం దేవునికి లోబడి ఉండటం చిన్న చిన్న విషయాల్లో నేర్చుకోవాలి వీళ్ళు ఈ చిన్న చిన్న విషయాల్లో నేర్చుకోవాలా వాళ్ళు సనుగుతూ గొనుగుతూ వచ్చారు పెద్ద సమస్య వచ్చేసరికి కూడా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు చనుగుతూ గొనుగుతూ అమ్మో మా వల్ల కాదు అని వెళ్ళిపోతా ఉన్నారు దేవుడు చూడండి వాళ్ళ పిల్లల్ని ఎలా తీసుకెళ్లాడో ఒకసారి మీకు చెప్తాను చూడండి దేవుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు చిన్న చిన్న విషయాల్లో లోబడి ఉంటూ నేర్పించాడు చిన్న చిన్న విషయాల్లో దేవుని మీద ఆధారపడి ఉంటూ నేర్పించాడు మీరు చూడండి ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి వెనకాల ఫరో సైన్యం వస్తుంది ఎదర ఎర్ర సముద్రం ఉంది ఎదర ఎర్ర సముద్రంలోకి వెళ్ళినా వాళ్ళ జీవితం అంటే ఏమి లేదు వాళ్ళు చనిపోతారు వెనకాల ఫరో సైన్యం వస్తే వాళ్ళు చంపేస్తారు అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన్నెలన నడిపించాడు దీంట్లో ఒక విషయం మనం తెలుసుకోవచ్చు మనకి దారి కనపడకపోవచ్చు కానీ దేవుడు దారి చూపిస్తాడు మనకి సరే తర్వాత చూడండి పాలు తెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళండి అంటే అమ్ము మేము వెళ్ళలేము మేము గెలవలేము మేము వెనక్కి వెళ్ళిపోతామంటారు వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి దేవుడు ఏం చేశారంటే వాళ్ళ పిల్లలకి దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడు వాళ్ళు దేవుని మాట వింటూ ఎదిగారు యాజకులు దేవుని మందసాన్ని మోసుకుంటూ యోర్ధను నది నీళ్లను తాకగానే యోర్ధను నది ఫుల్గా ప్రవహిస్తూ ఉంది వరద వచ్చిందనమాట ఎప్పుడైతే యాజకులు పాదాలు నీళ్లను తాకినాయో యోర్ధను నది రెండుగా చీలిపోతుంది వాళ్ళు చక్కగా యోర్ధను నది దాటి వెళ్ళిపోతారు ఎక్కడికి వెళ్ళారు శత్రు దేశంలోకి వెళ్ళారు వాళ్ళందరూ వెళ్ళిపోగానే ఏంటి పరిస్థితి యోర్ధను మళ్ళా వెనక్కి వచ్చేస్తుంది యోర్ధను పొంగి ప్రవహిస్తూ ఉంటుంది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చూడండి మీకు దేవుని యొక్క జ్ఞానం ఏంటో మీకు తెలుస్తుంది ముందు మామూలుగా మీరు వెళ్ళండి నేను మీకు తోడై ఉన్నాను మీరు స్వాధీనం చేసుకోండి అంటే వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళ వాళ్ళ అరణ్యంలోనే వాళ్ళ జీవితం అయిపోయింది పిల్లల్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా యువర్ధాను పొంగి పరులుతున్నప్పుడు దారి ఇచ్చి ఆ దారిలో వాళ్ళు నడిపించారు వాళ్ళ తెలంగాణ యువర్ధాను మళ్ళా మామూలు అయిపోయింది పొంగి పరులుతుంది వాళ్ళ పరిస్థితి ఏంటి శత్రు దేశంలో ఉన్నారు వాళ్ళ మీద జయించాలంతే వెనక్కి పారిపోవడానికి కూడా అవకాశం లేదు వెనక్కి పారిపోదావా వెనకాల యువర్థన్నది ఉంది ముందు శత్రువులు ఉన్నారు ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడాలి వాళ్ళకి వేరే అవకాశమే లేదు చిన్న చిన్న సమస్యల్లో ఆధారపడిపోయిన ఇబ్బంది ఏం లేదు నువ్వేదో రకంగా మేనేజ్ చేయొచ్చు కొన్ని పెద్ద పెద్ద పరిస్థితులు వస్తాయి ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడితేనే నువ్వు చిన్న చిన్న విషయాల్లో దేవుని మీద ఆధారపడకపోతే పెద్ద విషయాల్లో కూడా దేవుని మీద ఆధారపడవు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇజ్రాయెల్ పరిస్థితి వెనకాల యువర్ధనో ఉంది ముందు శత్రువులు ఉన్నారు ఇంక చేసేది ఏం లేదు ఒక్కటే ఒకటి దేవుణ్ణి నమ్మితే దేవుడు విజయం ఇస్తాడు వాళ్ళు దేవుని మీద ఆధారపడ్డారు వాళ్ళు గొప్ప విజయాలు పొందారు పాలు తేను ప్రవహించే దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు అలాగే నీ జీవితంలో ఉన్న బంధకాలు సమస్యలు ఇబ్బందులు అంత ఈజీగా పోవు ఇ్రాయేలీలు పాలు ప్రవహించే దేశంలో ప్రవేశించడం ఎంత ఇబ్బంది అయిందో అన్ని ఇబ్బందులు నీకు ఉంటాయి ఆ ఇబ్బందుల నుంచి జయించి నువ్వు పాలు ప్రవహించే దేశంలోకి రావాలంటే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే చిన్న విషయాల్లోనే దేవునికి లోబడి ఉంటూ నేర్చుకోవాలి నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలి నువ్వు ఆత్మలో బలపడుతూ ఉండాలి నువ్వు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు నువ్వు దేవునికి లోబడి ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాల్లో దేవుడు నీకు నేర్పిస్తూ ఉంటాడు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు చిన్న చిన్న విషయాలు నువ్వు దేవునికి లోబడతావు చిన్న చిన్న కార్యాలు నీలో జరుగుతూ ఉంటాయి నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి అలా స్టెప్ బై స్టెప్ దేవుడు నీకు ట్రైనింగ్ ఇస్తాడు తర్వాత నీ ద్వారా అద్భుతమైన కార్యాలు చేస్తాడు పెద్ద పెద్ద సమస్యలు పెద్ద పెద్ద ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడతావు నీకు తెలుసు దేవుడు నీకు తోడై ఉన్నాడు అది నీ వల్ల కాదు చిన్న సమస్యలు అంటే ఎలాగోలా పోతాయి కానీ పెద్ద పెద్ద సమస్యలు అవి పావు ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తూ ఉంటారంటే చిన్న చిన్న సమస్యలకు మాత్రం దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తారు పెద్ద పెద్ద సమస్యలు పావు అని చెప్పి ఫిక్స్ అయిపోయి అలాగే జీవిస్తూ ఉంటారు అట్లాగే అనుకుంటున్నారు చాలా మంది ఇవి పావు ఈ సమస్య పోదు ఆ ఇబ్బంది పోదు ఇది పోదు దగ్గు జరిగి వచ్చిందా ఇది పోద్ది ప్రార్థన చేద్దాం దగ్గుజల వస్తే ప్రార్థన చేయటం ఎందుకు టాబ్లెట్ వేసుకుంటే పోతుగా ఒకసారి ఆలోచించండి దేవునిలో ఎదగల దేవుని గురించి తెలుసుకోవాలా నువ్వు అధికారానికి లోబడి ఉంటూ నేర్చుకుంటే నీకు అధికారం వస్తుంది ఇది చాలా గొప్ప మర్మము ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది తల్లిదండ్రులకు మనం లోబడి ఉంటే తర్వాత దేవునికి లోబడి ఉంటాం నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటావు నీ జీవితం చాలా గొప్పగా ఉంటుంది దేవునికి లోబడి ఉంటే నువ్వు దేవుని మాట వింటావు నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటావు నీ జీవితాన్ని సరిచేసుకుంటావు నువ్వు దేవుడు చెప్పింది చేస్తూ ఉంటావు నువ్వు దేవుడు చెప్పింది చేస్తా ఉన్నప్పుడు నువ్వు దేవునితో సహవాసం ఎంత లోతుగా ఉంటుందంటే చిన్న చిన్న కార్యాలు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి దేవుడు చేస్తూ ఉంటాడు తర్వాత కొన్ని గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటాయి తర్వాత నీకు ఎంత నమ్మకం వస్తుందంటే అది ఎంత పెద్ద సమస్య అయినా ఎంత ఇబ్బంది అయినా సరే ఖచ్చితంగా పోతుంది నువ్వు ఇలా అనుకో ఈ పెద్ద కార్యమా పెద్ద సమస్య పోద నువ్వు అనుకో నువ్వేమనుకుంటావో తెలుసా దేవునికి సమస్తము సాధ్యము నేను దీంట్లో నుంచి విజయవంతంగా బయటకు వస్తాను ఈ సమస్య నుంచి బయటకు వస్తాను ఈ ఇబ్బంది నుంచి బయటకు వస్తాను నేను స్వస్థత పొందుతాను నేను ఖచ్చితంగా ఆశీర్వదించబడతాను ఆ లోపల నీకు ఆ నమ్మకం వచ్చేస్తుంది ఎందుకని నువ్వు దేవునికి లోబడి ఉన్నావు దేవునికి లోబడి ఉన్నప్పుడు దేవుని శక్తి నీలో పనిచేస్తుంది నీకు అధికారం ఉంటుంది నేను మొదట చెప్పాను ఈ శతాధిపతి ఏమంటాడు తెలుసా మత్ ఈ స్వార్థ్యం తమ వచ్చిన నేను కూడా అధికారమునకు లోబడిన వాడను నా చేతి కింద సైనికులు ఉన్నారు నేను ఒకరిని పొమ్మంటే పోవను ఒకరిని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చాను ఆయన అధికారానికి లోబడి ఉన్నాడు సీజర్ యొక్క అధికారానికి లోబడి ఉన్నాడు కాబట్టి శతాధిపతికి అధికారం వచ్చింది ఇప్పుడు శతాధిపతి తన కింద ఉన్న వాళ్ళతో ఒకరిని పొమ్మంటే పోతాడు ఒకరిని రమ్మంటే వస్తారు ఒకరిని పని చేయమంటే చేస్తారు అంటే ఈ శతాధిపతి ఒక మాట చెప్తే ఎవరి మాట అది సీజర్ మాటలో ఉంటుంది ఇది ఇది మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి మీరు దేవుని అధికారానికి లోబడి ఉంటే మీరు మాట్లాడితే దేవుడు మాట్లాడినట్టు ఉంటుంది అపవాది అపవాది సమూహం పరిగెత్తుకుంటే పారిపోతారు దేవునికి లోబడి ఉండు అపవాదిని ఎదిరించండి అతడు మీ వద్ద నుండి పారిపోతారు ఇంగ్లీష్ వైబిలో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది భయంతో ఒనుక్కుంటా పారిపోతారు వ్యవహార స్వార్థ పదవాధ్యాయం పదవచనలో ఉంటుంది దొంగ దొంగతనము హత్య నాశనము చెడప మరి దేనికి రాడు అపవాది ఏంటంటే ప్రతి కుటుంబము ప్రతి జీవితం ఏదో రకంగా దెబ్బ తినాలి వాళ్ళ ఆర్థికంగా దెబ్బ తినాలి బలహీనతలు ఇంకా అనేక విషయాల్లో పిల్లల విషయంలో దెబ్బ తినాలి నాశనం అయిపోవాలని చెప్పి అపవాది ఒకే ఒక పనిలో ఉన్నాడు దేవుడు ఏం చేస్తున్నాడు నేను గొర్రెలకు జీవమును అది సమృద్ధిగా కలటకు వచ్చిందని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరి నీ శక్తితో నీ జ్ఞానంతో నువ్వు బయటకు వస్తావా రాలేవు నీకు అధికారం ఉండాలి నీకు అధికారం ఎలా వస్తుంది నువ్వు అధికారానికి లోబడితే నీకు అధికారం వస్తుంది నువ్వు దేవుని అధికారానికి లోబడితే కరెక్ట్గా వినాలి మాట మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి మనం దేవుని మాటకు విలువ ఇవ్వాలి మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడాలి మనం దేవుని పని చేయడానికి సపోర్ట్ చేయాలి మనం ప్రార్థన చేస్తూ ఉండాలి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి దేవునితో సహవాసం కలిగి ఉండాలి అంటే మనం దేవుని అధికారం కింద ఉన్నాం నువ్వు దేవుని అధికారానికి లోబడి ఉంటే నీకు అధికారం వస్తుంది అది ఎంత గొప్పగా ఉంటుందంటే దేవుణ్ణి నీకు అధికారం ఇచ్చాడంటే నువ్వు అన్ని బంధకాలను జయించి బయటకు వచ్చేస్తావు దేవుడిని అధికారం నీలో ఉంటే నువ్వు అన్ని సమస్యలను జయించి బయటకు వచ్చేస్తావు నువ్వు కాదు అనేక మందిని సమస్యల నుంచి విడిపిస్తావు అంత గొప్ప అవకాశం మనకే ఉంది ఈ విషయం చాలామంది క్రైస్తవులు తెలుసుకోవట్ల ఎట్లా గొట్లా ముక్కుతూ ములుగుతూ జీవించాలి ఎలాగోలా ఈ సమస్యలో జీవించి ఎట్లా గొట్ల పరలోకి వెళ్ళడం ఎట్లా గొట్లా పర్లోకి వెళ్తాం ఏంటి నువ్వు దేవుని మాట వింటే నువ్వు నీ జీవితాన్ని సరిచేసుకుంటే నువ్వు దేవునితో సహవాసం కలిగి ప్రతిరోజు దేవుని ఎదుగుతూ ఉంటే నువ్వు దేవుని అధికారానికి లోబడి ఉంటే మీకు అధికారం వస్తుంది నువ్వు సమస్యలను జయించి బయటకు వస్తావు నువ్వు బంధకాలను జయించి బయటకు వస్తావు అది కదా మనం చేయాల్సింది మనం అధికారానికి లోబడి ఉండాలి ఈ అధికారానికి లోబడి ఉండటం చాలా ప్రాముఖ్యమైంది ఈ విషయం మీరు తెలుసుకోండి దేవుని మాట వినటానికి ఇష్టపడండి ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కళలు పొందుకుంటారు మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను సౌలు ఏం చేస్తాడంటే ఒకసారి యుద్ధం వస్తుంది తను కొత్తగా రాజు అవుతాడు ఇది ఒకటి సమయంలో పదమూడు అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వచ్చిన వరకు ఉంటుంది సమయంలో ప్రవక్త ఏమంటారు ఒక వారం రోజులు వెయిట్ చేయండి వెయిట్ చేసిన తర్వాత నేను వస్తాను దేవునికి దహన బలు సమాధానాల బలు అర్పిద్దాం అప్పుడు ఇద్దానికి వెళ్ళొచ్చు అంటారు శత్రు సైన్యం చూసి అందరూ చలాచెదురైపోతూ ఉంటే సౌలు వారం వెయిట్ చేస్తాడు సమయలు ప్రవక్త రాబోయేసరికి తినే దహన బల్లు అర్పించేస్తాడు సమయాలు ప్రవక్త వచ్చి ఏం చెప్తారు ఒకసారి వినండి పదమూడవ వచనం ఒకటి సమయలు గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడవ వచ్చినాం అప్పుడు మీకు అర్థమవుతుంది అందుకు సమయాలు ఎత్తలేను నీ దేవుడిని యహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసి నీ రాజ్యము ఇజ్రాయేలీ మీద సదాకాలము స్థిరపరచడాకు యహోవా తలంచి ఉండాను అయితే నీ రాజ్యము నిలవదు దేవుని మాట వెళ్ళ దేవుని అధికారానికి లోబడలా దేవుడు వెయిట్ చేయమని చెప్పాడు సమయలు ప్రవక్త ద్వారా అధికారానికి లోబడి ఉంటే బయట పరిస్థితులు బాగాలేదు బయట పరిస్థితులు బాగా వెయిట్ చేసి ఉంటే అధికారానికి లోబడి ఉంటే దేవుడు ఏమనుకుంటే తెలుసా సదాకాలము సౌలు కుటుంబాన్ని రాజులుగా ఉంచుదామనుకున్నారు కానీ లోబడ అధికారానికి లోబడకపోతే ఉన్న అధికారం పోద్ది దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించండి స్క్రీన్పై క్యూఆర్ కోడ్ కనపడుతుంది నేను మీ గురించి ప్రార్థన చేస్తాను మహాపరిశుద్ధుడు సర్వశక్తి కలిగిన దేవా మేము మీ అధికారానికి లోబడి ఉంటే మాకు అధికారం వస్తుంది ఈ సత్యాన్ని మేము తెలుసుకోవాలి శతాధిపతి తెలుసుకున్నారు నువ్వు మాట మాత్రం సెలవేము నా దాసుడు స్వస్థపడతారని చెప్పారు మీ అధికారానికి లోబడి మా జీవితాన్ని చేసుకుని మీతో సహవాసం కలిగి మీ చిత్తాన్ని మేము నెరవేర్చాలి మీ పనికి మేము సపోర్ట్ చేయాలి దేవా మీలో మేము ఎదిగి ఉండాలి ఆత్మలో బలపడుతూ ఉండాలి అప్పుడు ఏమవుతుందంటే మీ అధికారం మాలో పనిచేస్తుంది మీకు అధికారానికి మేము లోబడి ఉంటే మీ అధికారం మాలో పనిచేస్తుంది మా ద్వారా అద్భుతమైన కార్యాలు జరుగుతాయి మేము బంధకాల నుంచి బయటకు వస్తాం సమస్యలను జయించి బయటకు వస్తాం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం అలా ప్రతి ఒక్కరూ ఈ సత్యాన్ని తెలుసుకుని నాయన మీకోసం గొప్ప కార్యాలు చేయాలి ఈ పరిచయలకు అవసరం చేయడానికి సహకరించడానికి అనేక మందిని ప్రేరేపించండి అధికంగా సహకరిస్తున్న వారిని చేస్తున్న వారిని మీరు దీవించండి ఆశీర్వదించండి వాళ్ళు అనేకమైన మర్మాలు తెలుసు గొప్ప కార్యాలు పొందుకోవాలి వాళ్ళు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అలా దీవించమని నిజాన్ని వేస్తున్నామని అడిగి వేరుకుంటున్నాం తండ్రి ఆమెన్